ఐ పోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో గల శ్రీ శాంతినికేతన్ హైస్కూల్లో ఐ పోలవరం మండలం పిఎంపి, ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులకు Kakinada అరుణ హాస్పిటల్ వైద్యులు ఆధునిక వైద్య విధానాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో Aruna hospital senior doctor Savakulu Seshagirirao, neurosurgeon B Rajagopikrishna, gynaecologist Himabindu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామీణ వైద్యులకు గ్యాస్ట్రోఎంట్రాలజీ, సీజనల్ వ్యాధులు, క్యాన్సర్, వెన్నుముక, న్యూరాలజీకి సంబంధించిన వ్యాధులపై అవగాహన కల్పించారు. అనంతరం మండల అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు రెల్లు గంగాధరం, కేత వెంకటేశ్వరరావు బృందం వైద్యులను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐ పోలవరం మండలం పీఎంపీ, ఆర్ఎంపీ అసోసియేషన్ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో మొన్న డాక్టర్ రాజా గోపికృష్ణ గారు ప్రతి రండి, దొంగ సత్యనారాయణ గారు ఎక్కడున్నారు? సత్యనారాయణ రండి, ఇంకోటి అలాగే వేడుకొండ గారు సార్, అలాగే మన వీరబాబు గారిని మేడం గారికి మీ సిస్టర్ అన్నారు కదా, మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీడియా ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు.
మేము మొత్తం కూడా అంటే లేడీస్కి సంబంధించిన డిసీజెస్ ట్రీట్ చేస్తాం. అంటే గర్భిణీ స్త్రీలు, గర్భిణీలలో కూడా ఈవెన్ బీపీ ఎక్కువ ఉండి షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా, ప్లస్ గర్భసంచికి అండ గర్భసంచి అండాశయాలలో కూడా కంతులు ఉన్న కంతులు ఉన్న వారికి కూడా, ప్లస్ గర్భసంచి కూడా అంటే ఫైబ్రాయిడ్స్ ఇవన్నీ ఉన్న వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాము. ప్లస్ ఈవెన్ పిల్లలు లేని వాళ్ళకు కూడా మన దగ్గర ఉన్నంత వరకు ఇన్ఫర్టిలిటీ బేసిక్ వర్కప్ వరకు అయితే చేస్తున్నాము. ఇదే కాకుండా మేము లాస్ట్ ఇయర్ రీసెంట్గా కపుల్స్ క్లినిక్ అని కూడా స్టార్ట్ చేసాము. అంటే అది స్త్రీలకు సంబంధించి ఎక్కువ వజైనల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, ప్లస్ ఇంకా ఇతర ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ట్రీట్ చేయడం జరుగుతుంది. సో మీకు తెలిసిన పేషెంట్స్లో కానీ ఎవరికైనా కానీ ఇటువంటి ఇబ్బందులు కానీ ఏమన్నా ఉంటే మీరు మా హాస్పిటల్కి వచ్చి మా సర్వీసెస్ అన్నీ కూడా.
తలనొప్పి రావటము, లేదంటే వాంతులు అవడము, సడన్గా సడన్గా చూపు మసకబారి ఒక సైడ్ వీక్నెస్, కాలు చేయి వీక్నెస్ రావడము, ఇలాంటివి కూడా కొన్నిసార్లు ఎల్డర్లీ ఏజ్ అంటే బాగా ముసలి వాళ్ళల్లో కొంచెం చిన్న చిన్న దానిలో కూడా అలా వచ్చే అవకాశం ఉంటుంది. లోపల బ్లడ్ క్లాట్ అయ్యి దానివల్ల ఇలాంటి ప్రాబ్లం, బ్రెయిన్ పైన కంప్రెషన్ ఏర్పడి ఇలాంటి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాంటి పేషెంట్లను కూడా రికగ్నైజ్ చేసి మనం ముందే తీసుకొస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాము.
ఈవెన్ నైట్ టైం కూడా పక్కనే ఆన్ కాల్ వస్తారు.
అలాగే అనస్థీషియా డాక్టర్ సపోర్ట్ ఉంది ఇరవై నాలుగు గంటలు మనకి. టెక్నీషియన్స్, స్టాఫ్ అన్ని రకాలుగా కూడా, ఈవెన్ ఇంక్లూడింగ్ సిటీ స్కాన్ కూడా పెట్టాం, స్కానింగ్ సెంటర్ అభిరామ్ అని పేరుతోటి. సో ఏ ఏ ట్రీట్మెంట్కి దేనికి ఇంక బయటికి వెళ్ళే పరిస్థితి లేకుండా అన్నీ మన దగ్గరే. దాంతోపాటు ఎన్టీఆర్ వైద్య సేవ, ఎస్పెషల్లీ చాలా హాస్పిటల్లో న్యూరో సర్జరీ ఉంది, లేదని కాదు, కానీ ఎన్టీఆర్ వైద్య సేవలో మనం అందరూ డబ్బులు పెట్టుకునే వాళ్ళు ఉండరు కదండి. చాలామంది ఆ- ఆ- ఆ వైద్య సేవలో కూడా మనం చాలా కేసులు చేసాం. మెయిన్ డాక్టర్ గారు ఫస్ట్ నాకు కన్సల్టెంట్గానే పరిచయం ఒక ఆరు నెలల క్రితం, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ కూడా అయినా. దీంతో ఇంచుమించు ఒక నలభై సర్జరీల దాకా చేయించాను, నలభై అంటే యాభై అయ్యి ఉంటాయి. ఆ, దేవుడి దయ వల్ల ఒక్క కేసులో కూడా భగవంతుడి దయ వల్ల కాంప్లికేషన్ అనేది చూడలేదు. పేషెంట్ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంది. ఎస్పెషల్లీ గొప్పగా చెప్పకూడదు కానీ నేను సర్జరీ చేశాక మళ్ళీ రెండోసారి చూడను. అంటే నా దృష్టిలో నేను చూశానంటే కాంప్లికేషన్ ఉంటేనే చూడాలి. కానీ డాక్టర్ గారు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం మూడు పూట్ల ఈ యాభై పేషెంట్లని మూడు పూట్ల ఆడు ఉన్న పది రోజులు చూసేవాడు ఓపికగా. నిజంగా అది చాలా గ్రేటు. ఆ సూపర్ స్పెషలిస్టులో నేను ఎవరి దగ్గర చూడలేదు, చేసి వెళ్ళిపోతారు అంతే. ఏ నేను నా హాస్పిటల్లో కూడా అంతే, మళ్ళీ మేడం వాళ్ళు చూసుకుంటారు, ఎవరు చూసుకుంటారు. ఈయన చూసి కూడా నేను ఈ మధ్య నేను కూడా వెళ్తున్నాను రౌండ్స్కి. ఆ, నా పేషెంట్లు ఎక్కడ ఆయన దగ్గరికి వెళ్ళిపోతారో భయం వేస్తుంది నాకు. ఆ, నిజంగా గొప్పగా చెప్తున్నాను కాదు, చాలా ఎక్సలెంట్. నెమ్మదిలో ఇంకా అలాంటి నెమ్మది పర్సన్ ఎవరిని చూడం మనం. అసలు నేను చెప్తే కాదు మీకు ఆయన మాట్లాడుతున్నా అర్థం. చాలా మనిషి ఏంటి ఇంత పెద్ద, కానీ వర్క్లో ధీరుడు ఉండోయ్, మామూలుగా కాదు, ఇరగదీసేస్తున్నాడు. స్పైన్లు, ఫిక్సేషన్లు ఎడాపడా రైట్ అండ్ లెఫ్ట్. చాలామంది చూశాను నేను, ఇలాంటి న్యూరో సర్జన్ చూడలేదు. పోడాలని పని లేదు ఆయన ముందర. మీరు కూడా ఆ అవకాశం ఆయనకి ఇచ్చి ఆయన కూడా నన్ను ఎలా తీసుకెళ్ళాలి అలా మాతో పాటు పైకి తీసుకెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.